Hi hello friends, welcome to my channel BB channel. Hi friends, good morning. How are you friends? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను టమాటో క్యారెట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను, షేర్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ టమాటో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సింపుల్ అండ్ ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవటం ఎలాగో నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. జనరల్గా ఫుడ్ రైస్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా మనం పెట్టేస్తాం, లేదంటే బయట నుంచి ఏదైనా ఫుడ్ తెప్పించుకున్నప్పుడు ఎప్పుడైనా కొంచెం రైస్ అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా. లెఫ్ట్ ఓవర్ రైస్ అనేది వేస్ట్ చేయకుండా, లేకపోతే దాన్ని లెమన్ రైస్, చింతపండు పులిహోర అట్లాంటివి చేసుకుంటాం కదా. అది కాకుండా డిఫరెంట్గా ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి. బ్యాచిలర్స్ మెయిన్ ఎస్పెషల్లీ వాళ్ళకు కూడా ఇది చేసుకోవడం చాలా ఈజీ. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టపడి తింటారు, ఎందుకంటే ఇందులో క్యారెట్ కూడా వేసాం కదా, అందుకని చెప్పి ఈజీ రెసిపీ అండి. And healthy main carrot and eggs ఉన్నాయి కాబట్టి ఈ హెల్దీ రెసిపీని చేసుకునే ప్రాసెస్కి వెళ్దాం. నేను ఇందుకోసమని తీసుకున్న క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి ముక్కలు. నేనైతే కొబ్బరి ముక్కలు యాడ్ చేస్తున్నా, అది ఆప్షనల్ అండి, చేసినా చేయకపోయినా యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. అండ్ కడీ పత్తా. నెక్స్ట్ పోపు ఐటమ్స్ కోసం మసాలా ఐటమ్స్ తీసుకున్నాను అండ్ కాజు తీసుకున్నాను అండ్ కట్ చేసుకున్న టమాటోస్ అండ్ 3 ఎగ్స్ నేనైతే తీసుకుంటున్నానండి. మీ చాయిస్, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ని అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. మీరు ఆయిల్ అండ్ గీ కూడా వేసుకోండి, మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. గీ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనికి మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకున్నాను. తేజ్పత్తా, దాల్చిన చెక్క అండ్ ఇలాచి, లవంగాలు అండ్ కాజు కూడా ఇందులో వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ అద్రక్ లహసన్ పేస్ట్ వేసుకున్నాను. ఇది అద్రక్ లహసన్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనికి కడీ పత్తానైతే యాడ్ చేసుకుంటున్నా, కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసా. నెక్స్ట్ ఆనియన్స్ అయితే మాత్రం నేను పెద్ద పెద్దగా కట్ చేసుకున్నానండి. మీ చాయిస్, మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నా. క్యారెట్ అనేది మీ చాయిస్ అండి, నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా. లేదంటే కద్దు కస్ చేసి కూడా యాడ్ చేసుకోండి. కద్దు కస్ చేస్తే కనుక ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలా కూడా ట్రై చేయండి. కద్దు కస్ నేనైతే చేయలేదు, కానీ మీరైతే కద్దు కస్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఇదిగోండి వేసుకున్న. ఇది ఆప్షనల్ అండి, మీ చాయిస్, నేనైతే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నచ్చిందంటే కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ హై పాయింట్స్ ఉంటే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ టమాటో కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేస్తున్నాను.
ఇదంతా బాగా కుక్ అవ్వాలండి. కొద్దిసేపు అయితే క్యాప్ పెట్టుకుందాం. నెక్స్ట్ కొంచెం కారం అండ్ గరం మసాలాని అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి మీరు కూడా. నెక్స్ట్ ఇది బాగా మిక్స్ చేసేసుకుందాం. నేను ఇందులోనైతే 3 ఎగ్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. ముందే చూపించాను కదండి, ఆ 3 ఎగ్స్ని ఇప్పుడు ఇందులోనికి వేసేసుకుందాం. చాలా హెల్దీ అండి, ఎందుకంటే ఇందులో ఎగ్స్ ఉన్నాయి అండ్ క్యారెట్ కూడా ఉంది కదా, హెల్దీ ఫుడ్ అండి ఇది. ఇగోండి ఎగ్స్ని అయితే ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. మనం ఎగ్ పిట్టు ఎలా చేసుకుంటామో అలాగే ఈ ఎగ్స్ని శుభ్రంగా చక్కగా మిక్స్ చేసేసుకుని ఇది కుక్ అయిన దాకా వెయిట్ చేద్దాం. సేమ్ ఎగ్ పిట్టు చేసే టైప్లోనే ఇది కూడా సేమ్ ప్రాసెస్ ఇక్కడ. ఇందులో కావాలంటే కొంచెం వెనిగర్ వేసుకోవచ్చు, సోయా సాస్ వేసుకోవచ్చు. ఆ రెండు వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ షేజ్వాన్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్ అండి ఏది కావాలన్నా. ఎందుకంటే ఫ్రైడ్ రైస్ కాబట్టి ఇవి ఏవి యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఎవరైనా కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరు లైక్ చేయకపోతే, షేర్ చేయకపోతే, అంటే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ హై పాయింట్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ ఇది అయిపోయింది కదా, ఫ్రై అయిపోయింది కదా. ఇందులోనికి ఆల్రెడీ కుక్ చేసుకున్న పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఈజీ ప్రాసెస్ అండి. రైస్ ఆల్రెడీ కుక్ చేసుకున్నది ఉన్నది అంటే ఆ రైస్ ఇందులో యాడ్ చేసుకోవటమేని. దీనికోసం అని చెప్పి వేరేగా రైస్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదా. జనరల్గా ఏదైనా ఫుడ్ బయట నుంచి తెప్పించుకుంటుంటాం, లేకపోతే ఒక్కొక్కసారి రైస్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ రైస్ని లెమన్ రైస్ చేసుకుంటారు, లేకపోతే పులిహార ఇలాంటివి ఏవైనా చేస్తారు కదా. అవి కాకుండా డిఫరెంట్గా ఎలా కూడా చేస్తే పిల్లలు ఎక్కువగా ఇష్టపడి తింటారు కదా. అందుకు రొటీన్గా కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తూ ఉండండి, ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చేసి చూడండి. లంచ్ బాక్స్లో పిల్లలకి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. క్విక్ రెసిపీ కాబట్టి లంచ్ బాక్స్లో పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుంది. లేదంటే ఆఫ్టర్నూన్ రైస్ వండేటప్పుడే కొంచెం ఎక్స్ట్రాగా కానీ పెట్టేశారంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇలాగ పెట్టారంటే కనుక స్నాక్స్ లాగైనా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి, తెలుస్తుంది. ఈజీగా తొందరగా అయిపోయింది చూసారు ప్రాసెస్. నచ్చింది అనుకుంటా. నచ్చితే like, share and subscribe. High points మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. Give high points also. Thank you friends. నచ్చిందంటే like, share and subscribe. Thank you.